దాదాపు 77, 78 ఏళ్ళు అవుతా ఉంది. ఈ 77, 78 ఏళ్ళల్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న రాష్ట్రం కానీ, ఈరోజు తెలంగాణ ఆంధ్రాగా ఉన్న రాష్ట్రాలు కానీ, ఈరోజు ఈ 77 ఏళ్ళు ఒక్కసారి తిరిగి చూస్తే కేవలం రెండు రాజకీయ పార్టీలు మాత్రమే 25 ఏళ్ళ కంటే ఎక్కువ ఒక పార్టీగా పుట్టి అధికారాన్ని, అదేవిధంగా ప్రతిపక్ష పాత్రని, ఇంకా ఉద్యమ పాత్రని ఇవన్నీ పోషించిన పార్టీలు ఎన్ని ఉన్నాయని చెప్పి లెక్క కడితే కేవలం రెండు పార్టీలు మాత్రమే. ఒకటి ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ 82, 83లో స్థాపించిన పార్టీ ఒకటైతే, తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీకగా ఏర్పాటు చేసిన పార్టీ అది. దాని తర్వాత మళ్ళీ 2001లో మన నాయకుడు కేసీఆర్ గారు తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ రాష్ట్రం కావాలనే ప్రజల ఆకాంక్షని హిమాలయాల స్థాయికి తీసుకొని పోయి అల్టిమేట్గా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాదు, 25 ఏళ్ల పాటు అన్న ఎన్టీఆర్ గారు తర్వాత మరి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అంత అద్భుతంగా ఒక పార్టీని వ్యవస్థాపక అధ్యక్షుడిగా 25 ఏళ్ల పాటు విజయవంతంగా నడిపించిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు. అయితే ఇక్కడ ప్రత్యేకంగా ఎందుకు చెప్తా ఉన్నా అంటే, మధ్యలో పార్టీలు చాలా వచ్చినాయి, చాలా పోయినాయి. ఒక రాజకీయ పార్టీ నడపడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఒక రాజకీయ పార్టీగా అందులో ముఖ్యంగా ఒక్కసారి వెనకకు తిరిగి చూస్తే 2001లో, 2001 సంవత్సరంలో ఏమున్నది ఆనాడు అని చూస్తే అదో సినిమా పాట ఉంటుంది ఒకటి, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, గమ్యం ఎక్కడో తీరం ఎక్కడో తెలియదు పాపం అని ఒక పాట. నిజంగా కూడా ఆ రోజు పరిస్థితి అదే. 2001లో పార్టీ పెట్టినప్పుడు కేసీఆర్ గారు ఏముంది ఆనాడు కేసీఆర్ గారికి ఇవ్వాలంటే ఇంత పెద్ద బలగం ఉంది హైదరాబాద్లో. ఆ రోజు ఏముంది 2001లో? గులాబీ కలర్ చూసి, గులాబీ జెండా చూస్తే నవ్విన వాళ్ళు ఎంతోమంది, ఇదేం కలరా ఇదేం పార్టీ అన్నారు. అట్లే ఇంకా దానికి మించి ఎన్ని ప్రతికూలతలు, ఎన్ని ఛాలెంజ్లు ఉండెనో ఒక్కసారి వెనుకకి తిరిగి చూసుకుంటే మనకు కేసీఆర్ గారి యొక్క గొప్పతనం ఏందో అర్థమవుతుంది. 2001లో కేసీఆర్ గారి వయస్సు కేవలం 47, 46 ఏళ్ళు. అంటే ఒక రాజకీయ నాయకుడికి అక్కడి నుంచే టేక్ ఆఫ్ పాయింట్ నిజంగా చెప్పాలంటే. ఆడికెళ్ళి నువ్వు అప్పటికే మంత్రిగా చేసినాడు కేసీఆర్ గారు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, రాష్ట్రంలో బాగానే పాపులర్ లీడరు. అక్కడి నుంచి నువ్వు టేక్ ఆఫ్ అయ్యి దాదాపు 75 ఏళ్ళ దాకా చక్కగా పనిచేసుకుంటూ పోవచ్చు, ఏ రిస్క్ తీసుకోకుండా. అప్పటిదాకా తీసుకున్న రిస్క్ చాలని చెప్పి కావాలంటే అక్కడ ఉన్న నాయకుడితో రాజీ పడి కూర్చోవచ్చు. దాంతోపాటు 2001లో ఒక్కసారి వెనకకి తిరిగి చూసుకుంటే రాజకీయ పరిస్థితి ఆ రోజు, అప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంట్, ఈ రోజు ఉన్నట్టే ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. వాజ్పేయి గారు ప్రధానమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, దేశంలో బీజేపీ, రాష్ట్రంలో టీడీపీ, రెండు కూడా పీక్లో ఉన్నాయి ఆనాడు. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఎన్డీఏ కన్వీనర్ కూడా, ఆయన ఏదంటే అది ఢిల్లీలో చెల్లుబాటు అయ్యే పరిస్థితి.
అట్లాంటి తెలుగుదేశం పార్టీని, అట్లాంటి బీజేపీ పార్టీని తట్టుకోవడం ఒకవైపు, మరొక వైపు 100 సంవత్సరాల పైచిలుకు చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఇంకో దిక్కు. మూడు ప్రధాన రాజకీయ పార్టీలు ఆ రోజు తెలంగాణలో ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. అట్లాంటి పరిస్థితుల్లో మరి కేసీఆర్ గారు పార్టీ పెట్టాలి. పార్టీ పెట్టాలన్నప్పుడు మరి కేసీఆర్ గారు ఏమి ఎన్టీ రామారావు గారు లాగా సినిమా యాక్టర్ కాదు, సినిమా గ్లామర్ లేదు. పోనీ రాజకీయాల్లో మీకు తెలుసు నాకంటే బాగా కులబలం ఉండాలా, ధనబలం ఉండాలా, చాలా ఉండాలా. ఏమన్నా ఉందా అంటే అది కూడా లేదు. కులబలం లేదు, ధనబలం లేదు, ఆనాడు అంగబలం కూడా లేదు. అంటే మనందరం కూడా లేము, ఇంత పెద్ద ఎత్తున సైన్యం కూడా లేదు. ఇంక అన్నింటికంటే ముఖ్యంగా తెలంగాణ ప్రజల్లో ఒక అపనమ్మకం, అవుతుందా తెలంగాణ, అందరు మధ్యలో వస్తారు, వాడుకుంటారు, విడిచిపెడతారు, అవతల పడతారు, కానీ ఎవ్వరు కూడా పట్టించుకోరు. మళ్ళీ వాళ్ళ పదవి కోసమే జెండా ఎత్తుతారు, పదవి రాగానే పారిపోతారు. నమ్మొచ్చా? రాజకీయ నాయకత్వం మీదనే అపనమ్మకం. ఎందుకంటే 1971లో ఆనాడు 370 మంది పిల్లలు చచ్చిపోయిన తర్వాత తెలంగాణ మొదటి దశ ఉద్యమంలో 11 మంది పార్లమెంట్ సభ్యులను గెలిపించారు, ఇంక్లూడింగ్ హైదరాబాద్. ఆ రోజు హైదరాబాద్లో జిఎస్ మెల్కోటే గారని ఆయన తెలంగాణ ప్రజా సమితి నుంచి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిండు. 14 ఇట్ల 11 పార్లమెంట్ మనమే గెలిచినాం ఆనాడు, టీపీఎస్ పార్టీ పేరు ఆ రోజు తెలంగాణ ప్రజా సమితి. గెలిచినాక కాంగ్రెస్, ఆ రోజు కాంగ్రెస్ కత్తికి ఎదురులేదు. దేశంలో ఇందిరాగాంధీ గారి హవాకి ఎదురులేదు, తిరుగులేదు. ఆమె ఒకటే డైలాగ్ కొట్టింది ఇందిరాగాంధీ గారు. ఆమెకి ఎవరో చెప్పిండ్రు, ఇవాళ తెలంగాణ ఇస్తే నువ్వు ఇంకో 10 ఇవ్వాల్సి వస్తుందని చెప్పారు. పాపం ఆమెకి మెంటల్ బ్లాక్.